Welcome back to Surat Bombay Discount Store. So మీ ముందుకు రాబోతున్న ఈ రోజు ఒక ఆఫర్ కాదు, రెండు డబల్ ధమాకా ఆఫర్ తో. సో మనమైతే ఇప్పుడు 10,000 సబ్స్క్రైబర్ స్పెషల్ ఆఫర్ లో ఉన్నామండి. మీకు ప్రామిస్ చేశాను, 10,000 సబ్స్క్రైబర్ అయితే కనుక ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తానని. So promise is a promise, promise break అయ్యేది లేదు. సో ఈ రోజు special offer 10,000 subscriber special plus Sankranti సంబరాలు మన సూరత్ షాప్ లో. సో చూస్తున్నారు కదా, సో సంక్రాంతి సంబరాలు ఈ పండగ దాకా అయితే మీకు సూపర్ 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 డబల్ ధమాకా ఆఫర్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఆఫర్ పెట్టక ముందే పార్సిల్ పార్సిల్ ఖాళీ అయిపోతున్నాయి. మరి ఆఫర్ పెట్టాక ఏమైపోతుందో, ఎలా ఉంటుందో నాకైతే ఏం తెలియట్లేదు. సో డబల్ ధమాకా ఆఫర్ లో ఈ రోజు అయితే మనం ముందుకు వచ్చేస్తున్నాము. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో అసలు ఎలా ఉండబోతున్నాయి శారీస్, ఏం మోడల్స్ ఉండబోతున్నాయి, ఏం ఆఫర్, ఏం ప్రైసెస్ లో దొరుకుతున్నాయి. మరి Surat Bombay discount store, Surat shop అంటున్నాం, గుంటూరులో ఉంది అంటున్నాం, మరి సూరత్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదంటున్నాం. మరి ఎలా ఎలా ఎలా? సో ఈ రోజు మీకోసం ఒక సూపర్ ఐడియాతో, సూపర్ ప్రోమోతో మీ ముందుకు వచ్చేస్తున్నాం. చూడండి, ఈ రోజు ఈ ఆఫర్ లో ఈ మోడల్స్ లో మీకు చూపిస్తున్నా. చూసారా, tissue saris, original tissue saris కావాలంటే మీరు ఎంత పెట్టి కొనాలి? నేను ఇస్తున్నా మీకు కేవలం 180 రూపాయలు మాత్రమే. సో ఒరిజినల్ టిష్యూ పట్టు శారీస్, ఉప్పాడ టిష్యూ కేవలం 180 రూపాయలు మాత్రమే. సో ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి మోడల్స్ మీరు మిస్ చేసుకుంటారా? సో వ్యాపారం చేసిన వాళ్ళు, బిజినెస్ చేసే వాళ్ళు అయితే ఎవరు మిస్ చేసుకోరు. సో ఇవే కాదండి, ఇంకా చాలా రకరకాల వెరైటీస్, చాలా రకరకాల మోడల్స్ ఉన్నాయి. So pure handloom sari, so pure handloom sari ఎంత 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 ఎంత? 180 రూపాయలు మాత్రమే. మన గుంటూరులో ఉన్న సూరత్ షాప్ లో డబల్ ధమాకా ఆఫర్ లో మీకు ఇస్తున్న కేవలం 180 రూపాయలు మాత్రమే. సో ఇవేనా? ఇంకా ఏమున్నాయి? ఇంకా చాలా రకాలు ఉన్నాయి. చూసారా, ఒరిజినల్ పట్టు శారీ, బెంగళూరు పట్టు శారీ కొనాలంటే ఎంత మీకు తెలుసు, ఎంతో నేను చెప్పక్కర్లేదు. ఒరిజినల్ బెంగళూరు పట్టు శారీ విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తో. సో ఇలాంటి ఆఫర్స్ తో ఇలాంటి మోడల్స్ మీకు జస్ట్ 250 రూపాయలు దొరికితే సూపర్ మజా వస్తుంది కదా. ఇలాంటి మజా వచ్చే శారీస్, మజా వచ్చే ఆఫర్స్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో డబల్ ధమాకా ఆఫర్లు అయితే చాలా ఉన్నాయండి. స్టోర్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది మన షాప్ వచ్చేసరికి. సో ఈ ఆఫర్ లో ఇంకా ఏం వెరైటీస్ దొరుకుతున్నాయి కూడా మనం అయితే ఇంకోసారి లుక్ చేసేద్దాం. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మరి స్పెషల్ ఆఫర్ లో ఇంకా ఏం స్పెషల్స్ ఉండబోతున్నాయి? స్పెషల్ స్పెషల్ స్పెషల్, అన్ని స్పెషల్స్ ఉండబోతున్నాయి. చూడండి, సూపర్ స్పెషల్ శారీస్. ఈ శారీ ఎంత స్పెషల్ మీ అందరికీ తెలుసు, ఏం ప్రైస్ లో కొన్నారో అమ్ముతున్నారో ఎప్పటికీ మీకు తెలుసు. ఫుల్ వర్క్ బ్లౌజ్ తో, అది కూడా ఫుల్ వర్క్ బ్లౌజ్ తో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేనైతే ఇది మీకు ఇస్తున్నాను. జస్ట్ మీరు నమ్మలేరండి, 239 రూపాయలు. ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి వెరైటీస్, మస్తు మజా వచ్చే ఆఫర్స్ చాలా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, bundles bundles varieties, full stock, full number of varieties. So cut work saris మీరు కొనాలంటే ఎంతకి తెలుసా? మస్తు ఆఫర్స్. సో చూడండి, మీకు ఇంకొక స్పెషల్ చూపిస్తున్నా. Full lace work, pure original georgette lace work లో బ్లౌజ్ చూసారా ఎంత స్పెషల్ గా ఉంటుందో, కేవలం 239 రూపాయలు మాత్రమే. సో ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి మోడల్స్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఇప్పుడైతే మంచి ఆఫర్ తో, డబల్ ధమాకా స్పెషల్ ఆఫర్ తో మీ ముందుకు వచ్చేసింది. సో సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది, వచ్చేసేయండి. ప్రోమోలో చూపించే మాత్రం ఆర్డర్ పెట్టద్దు. నెక్స్ట్ మీకోసం స్పెషల్ వీడియో చేస్తాను, దాంట్లో ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టేసుకోండి. సో నెక్స్ట్ ఇంకా ఏం వెరైటీస్, ఏం మోడల్స్ ఉన్నాయో మనమైతే ఇంకా ఇంకా ఏమున్నాయి, ఇంకా సరిపోలేదన్నా, ఇంకా కావాలి ఆఫర్, ఇంకా కావాలి ఆఫర్ అంటున్నారా?
సో నేను ఇచ్చేస్తా మీకోసం ఇంకా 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 స్పెషల్ ఆఫర్, స్పెషల్ వెరైటీస్. ఈ ఆఫర్ మామూలుగా ఉన్నదండి. ఈ స్పెషల్ ఆఫర్, ఈ special variety pure pure Rajkot saris కావాలా? చూడండి, రాజ్కోట్ శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద రాజ్కోట్ శారీస్ మస్తు మస్తుగా ఉంటాయండి. సో ఇవన్నీ కూడా మీకు ఏం ప్రైస్లో దొరుకుతాయి అనుకుంటున్నారా? అంతా జస్ట్ 150, 180, 200 లోపే. మొత్తం కూడా ఒరిజినల్ ప్యూర్ కోటా శారీస్ అన్ని కూడా జస్ట్ 200 లోపేనండి. చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. మొత్తం కూడా చాలా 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 స్పెషల్ శారీస్. ఇవన్నీ కూడా జస్ట్ 180, 200 లోపే మొత్తం దొరికేస్తాయి మీకు. సో ఇది మామూలు ఆఫర్ కాదు, చెప్పే కదా డబల్ ధమాకా ఆఫర్ అని. సో ఈ డబల్ ధమాకా ఆఫర్లో ఇంకా మీకు ఏం వెరైటీస్ దొరుకుతాయి చూద్దాం చూద్దాం. ఇంకా పార్సిల్స్ ఏమున్నాయి, ఇంకా వెరైటీస్ ఏమున్నాయి చూద్దాం. చాలా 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 varieties. So tops varieties, daily వేర్లు, ఫ్యాన్సీలు. ఓహోహో, ఉప్పాడా సిల్క్ వచ్చేసింది. జస్ట్ ఉప్పాడా సిల్క్ శారీస్ చూడండి, ఇది ఒక సూపర్ ఐటమ్. ఉప్పాడ పట్టు తెలుసు కదా, ఉప్పాడ సిల్క్ అంటారు దీన్ని. చెక్స్ ఐటమ్ అనమాట. సో ఈ చెక్స్ ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది. కేవలం 110 రూపాయలు మాత్రమే, జస్ట్ 110 రూపీస్ మాత్రమే ఈ ఐటమ్స్. సో ఇలాంటి మోడల్స్ surat షాపు, surat షాపు అంటే ఉపయోగం ఏముంది? surat షాపు, surat వెళ్ళినా దొరకని ప్రైసెస్ లో కావాలంటే మాత్రం మన గుంటూరులో ఉన్న surat Bombay discount store అయితే విజిట్ చేయండి. జస్ట్ 110 రూపాయలకే పట్టు శారీ. సో ఇలాంటి అద్భుతమైన వెరైటీస్ చాలా ఉన్నాయి. సో ఇంకో పార్సల్ ఓపెన్ చేద్దాం. ఇంకా వెరైటీస్ కావాలన్నా అంటారా? సో ఏం పర్వాలేదు, నేను ఇచ్చేస్తా. ఇంకా మోడల్స్, ఇంకా varieties. Wow, rich feel, rich feel, rich feel saris, rich feel saris, rich feel saris ఎన్ని కావాలి? 199 రూపాయలు మాత్రమే, 199 రూపాయలు మాత్రమే. Rich feels, heavy saris, heavy saris, rich feel, original rich feel saris మనం ఇస్తున్నాము 199 రూపాయలు మాత్రమే. అది కూడా స్టాక్ ఉన్నంత వరకే, ఆఫర్ ఉన్నంత వరకు కాదండి, స్టాక్ ఉన్నంత వరకు. ఆఫర్ పండగ దాకా ఉంటుంది, పండగ చేసుకోండి. ఈ పండగలో అన్ని కూడా pure original cotton saris 239 rupees. So pure handloom saris 110 రూపాయలు, పట్టు శారీస్ 110 రూపాయలు. సో ఒరిజినల్ రిచ్ ఫీల్ శారీస్ 199 రూపాయలు. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఇవ్వగలుగుతానండి. సో నెక్స్ట్ ఇంకా డైలీ అప్డేట్స్, మోడల్స్ వస్తూనే ఉంటాయి. రకరకాల వెరైటీస్ మోడల్స్ మీకు అందిస్తూనే ఉంటా. ఈ డబల్ ధమాకా ఆఫర్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది. సో మస్తు మస్తు వెరైటీస్, మస్తు మస్తు మజా వచ్చే వెరైటీస్, మంచి లాభాలు వచ్చే వెరైటీస్ అయితే ఈ ఆఫర్ రెడీగా ఉండబోతుంది. క్యాట్లాగ్స్, డైలీ వేర్స్, పట్టు, ఫ్యాన్సీ, ఒక ఐటమ్ కాదండి, వందల కొద్ది వేల కొద్ది రకాలతో ఈ ఆఫర్ అయితే సూపర్ గా ఉండబోతుంది. అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఐటమ్, ఇంకొక ఐటమ్ చూద్దాం. స్పెషల్ శారీస్ చూడండి, సూపర్ స్పెషల్ శారీస్. కేవలం ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి మోడల్స్ 249 రూపీస్ లో మీకు ఎక్కడైనా దొరుకుతుందా? Just full heavy work blouse తో చాలా చాలా స్పెషల్ వెరైటీతో కేవలం 249 రూపాయలకే ఫుల్ వర్క్ బ్లౌజ్ శారీ. డబ్బా మాత్రమే ఉంటుంది, శారీ ఫ్రీ. డబ్బా కొంటే శారీ ఫ్రీ, శారీ కొంటే డబ్బా కాదండి. చాలా చాలా ఇలాంటి స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ వెరైటీస్ అయితే మీకు అందించబోతున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మోడల్స్, వెరైటీస్ బోల్డ్ అని ఉన్నాయి. సో కాటన్స్ లో ఏం కావాలి? డైలీ వే, టెన్ పట్టి, చందేరి. మీకు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏం వెరైటీస్ కావాలో చెప్పండి. మీనా కావాలా? నెక్స్ట్ ఇంకా మల్మల్ కావాలా? మలై కావాలా?
నెక్స్ట్ బ్రష్ కాటన్ ఉంది, బాలాజీ కాటన్ ఉంది, మస్లిన్ కాటన్ ఉంది, ఎంకో కాటన్ ఉంది. ఒకటి, రెండు, మూడు కాదు, 50 రకాల కాటన్ శారీస్ వెరైటీస్ నేనైతే చూపిస్తాను. సో <clears throat> store visit చేయండి. ఇప్పుడు డబల్ ధమాకా ఆఫర్లో మీరైతే ఉన్నారు. సో ఇది ఒక ఆఫర్ కాదండి, డబల్ ధమాకా ఆఫర్లో మీరైతే చూసేస్తున్నారు. ఇలాంటి మోడల్స్, వెరైటీస్ చాలా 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 అద్భుతంగా ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన surat షాప్ ఎలా ఉంటుంది, గుంటూరులో surat షాప్ ఎలా ఉంటుంది, మోడల్స్ ఎలా ఉంటాయి, ప్రైసెస్ ఎలా ఉంటాయి, అప్డేట్స్ ఎలా ఉంటాయి, అన్ని చూడాలనుకుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. సో ఈ రోజు నేను చూపించేయండి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవద్దండి, ఖచ్చితంగా స్టోర్కి రండి. సో ఇంకా ఏం మోడల్స్, ఏం వెరైటీస్ ఉండబోతున్నాయా అని చూస్తున్నారా? సో కేవలం 110 రూపాయల్లో బాక్స్లో శారీ ఇస్తే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా. ఒరిజినల్ జార్జెట్ శారీ కేవలం 110 రూపాయలు మాత్రమే. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ మీకు కేవలం 110 రూపాయల్లో box item, catalogues item. So ఇలాంటి అద్భుతాలు చాలా ఉన్నాయి. ఇవే కాదండి, ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయి. స్టోన్, పంచదార శారీలు, బాక్స్ ఐటమ్స్, పట్టు items, catalogue items, daily wear items. So 139 రూపాయల్లో శారీ చూసారా? ఒరిజినల్ శారీ 139 రూపాయల్లో. ఇప్పుడైతే మీకు ఒక శారీ చూపిస్తాను. సో 6 కట్టి ఉంటుందండి, 6 మీటర్లు ఉంటుంది, పెద్ద శారీ ఉంటుంది. జస్ట్ 130, 135 రూపాయలు. సరే కానీ 135 రూపాయలకి ఇచ్చేద్దాం. ఈ ఆఫర్ ఉంది కదా, ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం, 135 రూపాయలకి ఇచ్చేద్దాం. చూడండి ఈ శారీస్, ఈ ఆఫర్స్ ఎలా ఉంటాయి. సో ఈ ఆఫర్లో మాత్రం అన్ని కూడా స్పెషల్గా ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 135 రూపాయల్లో స్పెషల్ స్పెషల్ surat saris మీకోసం రెడీగా ఉన్నాయి. ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీస్ చాలా చాలా ఉన్నాయండి. ఒకసారి టాప్ సెక్షన్ కూడా వెళ్దాం. టాప్ సెక్షన్ కూడా ఏమున్నాయి వెరైటీస్ లుక్ చేద్దాం. అంతకన్నా ముందుగా కొన్ని శారీస్ చూసేద్దాం. చూసారా ప్రియాంశి డిజిటల్ చూసారా మీరు? సో ఒక సూపర్ ప్యాకింగ్ లో ఒరిజినల్ బ్రాండ్ లో ప్రియాంశి డిజిటల్ శారీస్ ఇస్తానండి. ఇది క్రష్ కూడా వస్తుంది శారీ వచ్చేసరికి. చూస్తున్నారు కదా క్రష్. సో క్రష్ లో మళ్ళీ ప్యూర్ చూడండి, మొత్తం కూడా మెటీరియల్ అంతా కూడా ప్యూర్ ఒరిజినల్ వస్తుంది. సో ఇలాంటి శారీస్ ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కొన్ని వందల కొద్ది డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. పట్టు saris, fancy saris, catalogue saris. Next వచ్చేసి 100 రూపాయల్లో కూడా శారీస్ దొరుకుతాయి. వైట్ శారీస్ కావాలా రండి, పట్టు శారీస్ కావాలా రండి, georgette saris, daily wear saris, పట్టు శారీస్. సో ఇంకా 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 మీకు మోడల్స్, వెరైటీస్ చాలా అద్భుతాలు ఉండబోతున్నాయి. నెక్స్ట్ 24 క్యారెట్స్ కావాలా, బంగారం లాంటి చీరలు కావాలా, స్టోర్కి వచ్చేసేయండి. సో ఇదైతే సూపర్గా ఉండబోతుంది. ఐటమ్ వచ్చేసరికి 339లో ఇలాంటి అద్భుతాలు ఎక్కడైనా దొరుకుతాయా మీకు? చూడండి, కేవలం 339 రూపాయల్లో super varieties, super model saris చాలా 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 స్పెషల్గా ఉంటాయి ఐటమ్స్ అన్ని కూడా. సో ఇప్పుడు మీకు చూపిస్తా 24 క్యారెట్స్, బంగారం కూడా పనికిరాదు శారీ చూపిస్తే అలా ఉంటుంది. సో 24 క్యారెట్స్ కూడా మీకు మన దగ్గర అవైలబుల్ ఉంటే చూసేద్దాం. లంగాలు కావాలా రండి. సో లంగాల్లో చిన్న లంగాలు, పెద్ద లంగాలు, నెక్స్ట్ నైటీలు, నైటీల్లో కూడా మీకు రకరకాల వెరైటీస్ అండి. సో నెక్స్ట్ లంగాల్లో కూడా రకరకాల మోడల్స్, కలర్స్ చూడండి, లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని రకాల కలర్స్ వచ్చేస్తాయండి మన దగ్గర వచ్చేసరికి.
నెక్స్ట్ ఫాల్స్ కావాలా? రండి. నెక్స్ట్ జాకెట్లు కావాలా? జాకెట్లో 80 మీటర్, ఇంకా రకరకాల వెరైటీస్, టవల్స్, లుంగీస్, రమేష్ లుంగీలు. సో చూడండి, మీకు నైటీలో కూడా రకరకాల వెరైటీస్. సో కాటన్ శారీస్. సో మన surat Bombay discount స్టోర్కి వస్తే కాటన్లో కూడా full of stock, full of varieties. ఇందాక మీకు చెప్పా కదా, కాటన్లో కూడా ఎన్ని రకాల వెరైటీస్ కావాలి అన్ని రకాలు. సో సిల్వర్ పట్టు శారీస్ కావాలా? జస్ట్ 489 రూపీస్లో. నెక్స్ట్ అలాగే 24 క్యారెట్ శారీస్ అని చెప్పా కదా, అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వచ్చేసేయండి. లంగా సిల్క్స్లో బెనారస్ ఉంది, జిమ్మిచ్చు ఉంది, నెక్స్ట్ హెవీ బార్డర్ వర్క్ ఉంది, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి లంగా సిల్క్స్లో కూడా. సో మన వాళ్ళు ఆఫర్కి అయితే ఇంకా రకరకాల ఐటమ్స్ కూడా రెడీ చేసేస్తున్నారు. సో చెప్పా కదా మీకు 24 క్యారెట్స్ శారీస్, 24 క్యారెట్స్ బంగారం చూసారు కదా, అంతకన్నా స్పెషల్గా ఉంటుంది 24 క్యారెట్ శారీస్. అది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, సూపర్గా ఉంటుంది, మస్తుగా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి డ్రామా 4 క్యారెట్స్ శారీస్. సో తిప్పుదాం తిప్పుదాం చూడండి, మొత్తం ఆఫర్తో అందరినీ తిప్పేసేద్దాం. సో కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ అని చెప్పాం కదా. 24 క్యారెట్స్ ఒరిజినల్ శారీస్ మీకు చెప్పే దగ్గరగా చూపించమ్మా. సో ఇలాంటి వెరైటీస్, కొత్త మోడల్స్, కొత్త varieties, border, next border. So ఇట్లా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్తో కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయాల్సిందే. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. జస్ట్ ఇవన్నీ కూడా మీకు శాంపుల్సే. ఇలాంటి ఇంకా కొన్ని వందల కొద్ది వేల కొద్ది రకాలైతే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక 24 క్యారెట్స్లో మరొక అద్భుతం చూద్దాము. ఇవన్నీ కూడా చాలా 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 స్పెషల్స్గా ఉంటాయండి. చూడండి, బంగారం కూడా పనికిరాదండి ఇలాంటి శారీస్ కట్టుకుంటే, బంగారం కూడా అవసరం లేదు. దగ్గరగా చూపించమ్మా. బార్డర్ డిజైన్స్ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇలాంటి వెరైటీస్, ఇలాంటి మోడల్స్ ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్లోకి వెళ్ళిపోదామండి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. టాప్ సెక్షన్లోకి వెళ్ళి టాప్ సెక్షన్లో కూడా ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఏం వెరైటీస్ ఉన్నాయి చూసి వచ్చేద్దామండి. టాప్ సెక్షన్ అయితే మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. వెరైటీస్ అన్ని కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త అప్డేట్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో టాప్ సెక్షన్లో ఇప్పుడైతే మనం స్టార్ట్ చేస్తాం. ఈ రచ్చ తట్టుకోలేమండి టాప్ సెక్షన్లో మాత్రం. ఆ వీడియో తీయాలంటేనే అసలు చిరాకు పుట్టిద్ది. కస్టమర్స్ గొల్ల గొల్ల చేసి పండుతారు స్టాక్ అంతని. చూడండి ఎంతమంది కస్టమర్లు వచ్చారు, ఏం చేసిన అర్థం కాలేదు. రచ్చ రచ్చ, అయ్యా బాబోయ్, ఈ రచ్చ మనం తట్టుకోలేమురా బాబు. చూడండి కుప్పలు కుప్పలు కుప్పలు, రోజు పార్సిల్ ఓపెన్ చేస్తూనే ఉంటారు, కుప్పలు కుప్పలు పిల్లగాళ్ళు వేస్తూనే ఉంటారు. అసలు ఏం చూపించాలి, ఏం పెట్టాలి, ఏమి చూడండి, ఏదో బాగుంది, మంచి షిబోరిగా XXL స్టైల్లో ఉంది. సో ఏం చూపించాలో కూడా ఏం అర్థం కాదు. చాలా ఫ్యాన్సీ వెరైటీ. జస్ట్ ఏదో 220 230నో అంటున్నారు ఈ మోడల్స్. చూడండి మొత్తం కూడా XXXL 3 piece sets అండి. అంటే టాపు, ప్యాంటు, చున్నీ మొత్తం 199 రూపీస్ మాత్రమే. అంటే 179 రూపాయల్లో కూడా ఉన్నాయి. అవి అయిపోయినాయి స్టాక్, 2-3 డేస్లో వస్తాయి. ఇవైతే 199 రూపీస్ మాత్రమే 3 పీస్ సెట్స్. సో ఇవి చూస్తున్నారు కదా, మొత్తం 100, 110, 1. చూడండి ఇంకా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. So butterflies, love hearts, చాలా చాలా వెరైటీస్, లవ్ హార్ట్స్ వచ్చేసినాయి, బటర్ఫ్లైస్ వచ్చేసినాయి, మన దగ్గరికి అంబరెల్లాస్ కూడా వచ్చేస్తున్నాయి అండి. సో బటర్ఫ్లైస్లో కూడా కలర్స్ వచ్చేస్తున్నాయి చూడండి. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం ₹129 మాత్రమే. 129, 129, 129, 129. ఇవన్నీ కూడా అంటే ₹110, 120, 130. రచ్చ రచ్చ రచ్చే, మామూలు రచ్చగా ఉండదు మన దగ్గర. సాటర్డే మాత్రం మామూలుగా ఉండదండి. సో ఇవన్నీ పాపం మొత్తం మళ్ళీ రెడీ చేసి పెళ్లి కూతురులాగా మొత్తం సెట్ చేసేయాలి. సో వీడియో తీయాలంటే టాప్స్ ఇదే పెద్ద తలకాయ నొప్పి. వీడియో తీసినా తీయకపోయినా టాప్ సెక్షన్ 365 డేస్ ఫుల్ అంటే ఫుల్ కొత్త కొత్త మోడల్స్తో నిండిపోయి ఉంటుందండి. చక్కగా స్టోర్ విజిట్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. Surat Bombay disco store Guntur city మార్కెట్లో ఉంటుంది. ఈ డబల్ ధమాకా ఆఫర్లో మీకు ఇంకా ఏం వెరైటీస్ ఏం చూపించాలో అర్థం కావట్లేదు. సో ఇదైతే కంప్లీట్గా ఒక ఫ్రెష్ వీడియో స్టార్ట్ చేద్దామండి మనం. త్రీ పీస్ సెట్స్ టాప్స్లో మాత్రం కొంచెం స్పెషల్గా ఒకసారి డిజైన్స్ చూద్దామా? ఇది చూడండి, ఈ డిజైన్స్, ఈ డిజైన్స్ 200, 220, 230, 300, 330, 340, రకరకాల వెరైటీస్, రకరకాల మూల చూడండి. కార్డ్ సెట్స్ ఎంత అద్భుతంగా ఉందో, కార్డ్ సెట్ చాలా స్పెషల్గా. సో ఈ ఆఫర్లో, ఈ డబల్ ధమాకా సేల్లో లెగ్గిన్స్ ఒక సూపర్ ఆఫర్లో ఇస్తా అండి. ₹135 కదా, ఈసారి మాత్రం 130 రూపాయలకే ఈ ధమాకా ఆఫర్లో జరుగుతుంది. సో మీ అందరికీ తెలుసు, ఇది ఫుల్ హెవీ క్వాలిటీ ఉంటుంది, హెవీ మోడల్ ఉంటుంది. ఇది మన సొంత తయారీ అని కూడా తెలుసు. స్ట్రెచ్ ఫోర్ వే ఉంటుంది, సూపర్గా ఉంటుంది క్వాలిటీ, నో రిమార్క్. కస్టమర్కి అమ్మేటప్పుడు కూడా నువ్వు తీసుకెళ్ళి వాడమ్మా, మీకేమైనా రిమార్క్ ఉంటే తీసుకురా, డబ్బులు ఇస్తానని చెప్పి అమ్మండి. అంత హెవీ గ్యారంటీ ఉంటుంది మన లెగ్గిన్స్. ఈ స్పెషల్ డబల్ ధమాకా ఆఫర్లో 130 రూపాయలకే మీ సొంతం చేసుకోండి. మినిమం 10 పైన తీసుకోవాలా. XL, double XL, triple XL, ankle length, ప్లాజోలు, జగ్గిన్లు, దండనక దండనక డంగ్ చూడండి, దుప్పటాసు అన్ని కూడా రకరకాల వెరైటీస్తో ఇప్పుడైతే ఫుల్ స్టాక్తో రెడీగా ఉంది, ఫుల్ వెరైటీస్తో. యాంకిల్ లెంత్ కూడా కేవలం ₹120 మాత్రమే, ఒరిజినల్ యాంకిల్ లెంత్ కూడా. సో ఇవన్నీ చూడండి, త్రీ పీస్ సెట్స్ బంగారం అండి, ఇవన్నీ కూడా బంగారం ఐటమ్స్. ఇవి జస్ట్ శాంపుల్స్, ఇంకా కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ అయితే చాలా వస్తున్నాయి మన దగ్గరికి. త్రీ పీస్ సెట్స్లో అయితే అద్భుతమైన వెరైటీస్ ఉన్నాయి. ఒక శాంపుల్ చూపిస్తాను. ఇంకా మీకు త్రీ పీస్ సెట్స్లో 400, 500, 600, 700, వాటికన్లో, జైపూర్లో మీరు బయట కొనే 800, 900 పెట్టుకునే త్రీ పీస్ సెట్స్ కూడా 450, 500లో అయితే మన దగ్గర దొరుకుతాయి. సో అస్సలు మిస్ అవ్వద్దు ఈ డబల్ ధమాకా స్పెషల్ ఆఫర్ని. సో ఇంకా వెరైటీస్, ఇంకా మోడల్స్ చూస్తున్నారు కదా. సో ఈ రోజు స్పెషల్ ప్రోమోలో మీకు కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీడియోలో ఇచ్చేస్తానండి. ఇక్కడ ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ మీకు శాంపుల్ కూడా చూపిస్తాను. ఇందులో డబల్స్ లెగ్గిన్స్ మాత్రం ఈ ఆఫర్లో ₹130, ₹130కి ఇచ్చేయండి ఈ ఆఫర్లో లెగ్గిన్స్. చూడండి, three piece sets, Roman silks, Vatican silks, special special silks, dupatta చూడండి, మొత్తం కూడా కొత్త కొత్త వెరైటీస్తో, కొత్త కొత్త మోడల్స్తో, వెరైటీస్తో. ప్యాంట్ అయితే ప్యాంట్ కనపడాల, కింద పడింది. సో ఈ ఐటమ్స్, సో ఇవన్నీ మరి త్రీ పీస్ సెట్స్, ఇంత వర్క్, ఇంత హెవీ ఐటమ్స్ జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ₹530 మాత్రమే, కేవలం ₹530 మాత్రమే. ఇలాంటివి జస్ట్ శాంపుల్స్ ఏనండి. ఇంతకన్నా heavy work, kundan work, stone work, రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్ ఇప్పుడు చూపించాలంటేనే కుదరట్లా, రచ్చ రచ్చ చేసి వెళ్ళారు. కంప్లీట్గా full fledged video Sunday release చేద్దాం మనం. ఆఫర్లో ఇంకేం వెరైటీస్ ఉండబోతున్నాయి, ఏ మోడల్స్ ఉండబోతున్నాయి అనేది మొత్తం కూడా ఫుల్గా అన్ని కంప్లీట్గా కంప్లీట్ డిజైన్స్ మీకు స్పెషల్ వీడియో వస్తుంది. సో ఆఫర్ కూడా స్టార్ట్ అయిపోతుంది. సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. డబల్ ధమాకా ఆఫర్లో ఇవన్నీ కూడా మీ సొంతం చేసుకోండి. సో నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఆఫర్స్తో, స్పెషల్ వెరైటీతో. సో ఈ ఆఫర్, ఈ వెరైటీస్ మాత్రం మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.